అందరికీ నమస్కారం అండి.
కోతే
అందరూ బాగున్నారా? ఫస్ట్ మన వాళ్ళందరికీ హాయ్. ఈరోజు నేను మీకు ఏం చూపించబోతున్నానో చూడండి. ఏంటిది గుర్తుపట్టారా? గుర్తుపట్టారా? పాలకోవా. పాలకోవా తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి.
అడగా
ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు.
వచ్చిందే కోతమ్మ.
ఏం లేదు, చేసుకునే విధానం చాలా సింపుల్. చెప్పమంటారా?
చెప్పు.
పాలపొడి ఒక పది స్పూన్లు తీసుకోండి. పది స్పూన్లు పాలపొడికి ఐదు స్పూన్లు చక్కెర తీసుకోండి. కొన్ని నీళ్ళు వేసి క్రీమ్ లాగా కలుపుకోండి. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి.
తినిపించేదా?
వెడల్పుగా ఉంటుంది చూసినారా ప్లేటు, అందులో పోసేసి మైక్రోలో ఓవెన్ ఉంది కదా, మైక్రో ఓవెన్లో ఐదే నిమిషాలు ఐదే నిమిషాల్లో సూపర్ పాలకోవా రెడీ. ట్రై చేయండి. మీకు ఎలాంటి స్వీట్ బేకరీస్లో దొరకదు ఇలాంటి టేస్ట్ ఉండే పాలకోవా. డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
అమ్మా తీపమ్మా.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఎట్లుండాలి?
సూపర్మా. నువ్వు చేయవు, భలే చేసినాడు మా అమ్మ.
ఇది ఎవరు చేసింది తెలుసా? మా అబ్బాయి, మా రెండో అబ్బాయి ఉంటాడు కదా, రాణా ప్రతాప్.
వా, సూపర్ నాయనా.
రాణా ప్రతాప్ చేశాడనమాట దీన్ని. ఓకేనా?
నైనా నాయనా, సూపర్.
చెప్పు.
మీరు కూడా ట్రై చేయండి. నేను స్వీట్ ఎక్కువ తిన్ను, నాకు హాట్ అంటే ఇష్టం. బాగా కారం అయితే ఎంత కారమైనా తింటాను, స్వీట్ తినలేను. మా అబ్బాయి చేసి పెట్టి నేను చేశాను, మమ్మీ తినంటే
సూపర్.
టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది నాన్న అని. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి పాలకోవాని. చాలా అంటే చాలా బాగుంది. Okay, bye.